నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఉపాధి హామీ పేరు మార్పు మీద పెద్ద గొడవ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు అసెంబ్లీ సాక్షిగా, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సాక్షిగా ఉపాధి హామీ పథకంలో మార్పులు చేర్పులు ప్రవేశపెట్టొద్దు, గత ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలి, దానిలో చట్టంలో మార్పు చేయొద్దని చెప్పి ఒక ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించింది. సరే, బీఆర్ఎస్ సభ్యులు లేరు, మరి బీ బీజేపీ సభ్యులు దానికి అనుమతి దానికైతే అంగీకరించారు. ఏమైనా కాంగ్రెస్ సభ్యులు, అట్లాగే సిపిఐ ఒకరు, అట్లాగే ఎంఐఎం కూడా దానికి సహకరిస్తారు అనుకుంటున్నాను. అంతవరకే తీర్మానం చేశారు. కానీ పేరు మార్పు, మహాత్మా గాంధీ పేరు మార్పు మీద ఉన్న అభ్యంతరము, ఆ పథకంలో ఉన్న లొసుగులు ఏవైతే మా చట్టంలో మార్పుల మీద మాత్రం దేశవ్యాప్తంగా సరైన ఆందోళన జరుగుతలేదు. కానీ తెలంగాణ అసెంబ్లీ మాత్రం దాన్ని కూడా పేర్కొని తీర్మానం చేయడం అభినందనీయం, మంచిది అంటున్నాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఈ ఈ విషయంలో ఏమేమి మారింది అని చెప్పారు. రెండు వేల ఐదులో ఉపాధి హామీ చట్టం వచ్చింది. అప్పుడు రెండు వేల ఐదులో U P A government, U P A one government కమ్యూనిస్టుల మద్దతు ఏర్పడ్డది. అప్పుడు చాలా అభ్యుదయకరమైన చట్టాలు రెండు వేల ఐదులో మూడు చేశారు. మూడింటికి మూడు గొప్పవి అంటున్నారు. దేశ రాజకీయాల్లో కానీ దేశ ఆర్థిక సామాజిక స్థితిగతుల్లో మార్పులు తెచ్చే చట్టాలు. మొట్టమొదటిది మనకు సామాజికంగా చూస్తే, జెండర్ పరంగా చూస్తే మహిళా హింస, గృహ హింసకు వ్యతిరేకంగా ఒక చట్టం వచ్చింది రెండు వేల ఐదులోనే పార్లమెంటు ఆమోదించింది. అదే రెండు వేల ఐదులోనే ఉపాధి హామీ చట్టం ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది, అది వచ్చింది. సామాజిక ముఖ చిత్రాన్ని, గ్రామీణ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చేసిన అద్భుతమైన చట్టం. దానివల్ల గ్రామాలలో ఒక రకంగా చెప్పిన డబ్బులు అనేది ఆడిని, అంటే ప్రజల చేతుల్లో నాలుగు డబ్బులు శ్రమకు తగ్గ ఫలితం దక్కే ప్రయత్నం జరిగింది. మూడోది ఏంటంటే సమాచార హక్కు చట్టం. సమాచార హక్కు చట్టం దేశంలో రహస్యాన్ని భగ్నపరుస్తూ పిడికిలు మూసిన రహస్యాన్ని తెరచడం తెరవడం ద్వారా పారదర్శకత, జవాబుదారితనం పెరగడం పెరగడం కోసం చేసిన ఈ సమాచార హక్కు చట్టం. ఈ మూడు అద్భుతమైన చట్టాలు ఆనాడు యూపీఏ గవర్నమెంట్, వన్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. అందులో మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నది ఏంటంటే ఉపాధి హామీ చట్టం గ్రామాల ఆర్థిక స్థితిలో పెద్ద మార్పు తీసుకొచ్చింది. వాళ్ళ కూలీ పైసలు అప్పుడు యాభై మంది వచ్చినా వంద వచ్చినా కూడా ఆనాడు వంద రూపాయలు సాయంత్రకాల ఖర్చు అయిపోతాయి. కానీ ఆ వంద రూపాయలు వచ్చేది గగనమైన పరిస్థితుల్లో ఉపాధి హామీ పథకం ఎలాంటి రెక్కలు ముక్కలు చేసుకొని స్కిల్ లేకుండా, ఎలాంటి స్కిల్స్ లేకుండా రెక్కలు ముక్కలు చేసుకొని గడ్డపార, తట్ట, పార ఉంటే చాలు మా రెక్కలు అమ్ముకొని బతుకుతామనే వాళ్ళకి మంచి భరోసానిచ్చిన పథకం అది. ఆ తర్వాత మొట్టమొదటిసారి మనం మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండగా అదిలా అనంతపురం జిల్లాలో మొదలైంది. ఆ తర్వాత తెలంగాణ ప్రాంతంలో, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం కనుక ఆదిలాబాద్ జిల్లాలో మొదలు ప్రయోగాత్మకంగా పైలట్ ప్రాజెక్టుగా ఆదిలాబాద్ జిల్లా తీసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా అప్పుడు పనులు మొదలయ్యాయి. మన్మోహన్ సింగ్ గారు స్వయంగా దాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత మహబూబ్నగర్ అంటే అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో ఉన్న మహబూబ్ నగర్ జిల్లాలో మొదలైంది. అట్లా ఆరు వందల పైగా గ్రామీణ జిల్లాలో ఈ ఉపాధి హామీ పథకం కొనసాగింది, కొనసాగుతుంది కూడా ఇప్పటివరకు. దీనిలో చేర్పులు మార్పుల పేరు మీద ఒక పథకం అసలైన ఉద్దేశాన్ని నీరుగారుస్తూ అది వికా వికసిత్ భారత్ గ్రామీణ్ మన రోజ్గార్ గ్రా యోజన అనే పదం, రోజ్గార్ మన మిషన్ అనే దాని మీద పెట్టి కొత్త పేరు పెట్టి దాన్ని జీవీ రామ్జీ అని పెట్టారు. జీ రామ్జీ అని అనే అబ్రివేషన్ వచ్చేలాగా చేశారు. విబిజీజీ రామ్జీ అసలు యాక్చువల్గా వికసిత్ భారత్ ముందుంటుంది, జీ రామ్జీ ఉంటుంది. గ్రామీణ రోజ్గార్ మన గ్యారంటీ పథకం అన్నట్టు లాస్ట్ గ్రామీణ పెట్టారు. అంటే యతిప్రాస కలవడానికి, పేరు కలవడానికి దుర్మార్గమైన పేరు మార్చి బాపూజీ పేరు, పూజ్య బాపూజీ పేరు తీసేశారు. మొదటి నుంచి లేదు కదా పథకంలో ఆ పేరు అనే మాట వస్తున్నది. నిజమే, రెండు వేల ఐదులో గాంధీ మహాత్ముని పేరు లేదు. ఎప్పుడు పెట్టారు? రెండు వేల తొమ్మిది తర్వాత పేరు పెట్టారు. మంచిదే. ఒకసారి పేరు పెట్టిన తర్వాత మార్చడం ఎందుకు అనే సమస్య ఉంటుంది. దానిలో మూడు లొసుగులు ఉన్నాయి. ఒకటి, ఇప్పటిదాకా వంద శాతం పూర్తిగా కేంద్ర ప్రభుత్వం సహాయం చేసేది, పది శాతం మెటీరియల్కు తొంభై శాతం పని పని కూలీల కింద ఇచ్చేవాళ్ళు. మెల్లమెల్లగా ఈ మెటీరియల్ కాంపోనెంట్ పెరుక్కుంటూ సరిపోలేదు మెటీరియల్ కాంపోనెంట్. ఎందుకంటే ఈ ఈ మట్టి తీసి అటు పోయడం, ఆ మట్టి తీసి ఇటు పోయడానికి పార తట్ట గడపారట్టు సరిపోయేది. కానీ కొన్నిసార్లు యాంత్రీకరణ అవసరం లేదు, కానీ కొన్నిసార్లు మిగతా మెటీరియల్ కూడా అవసరమైంది. అప్పుడు ఏం చేయాలి మరి? కనుక అటువంటి అప్పుడు ఏం చేశారంటే మెటీరియల్ కాంపోనెంట్ పెరుగు పెరుగుతూ ఇరవై ఐదు పది నుంచి పదిహేను శాతం చేయడం, ఇరవై శాతం చేయడం, ఇట్లా ముప్పై శాతం దాకా మెటీరియల్ కాంపోనెంట్ పెరిగింది ఇప్పుడు. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో ఈ ఉపాధి హామీ పథకం నిర్వీర్యం ఎందుకు అవుద్ది అంటున్నానంటే ఈ చట్టం వల్ల మొట్టమొదటిది కేంద్ర ప్రభుత్వం మొత్తం భరించే డబ్బును ఇవాళ రాష్ట్రం నలభై పర్సెంట్, కేంద్రం డెబ్బై అరవై పర్సెంట్ భరిస్తుంది అంటున్నారు. దానివల్ల మేము ఉపాధి హామీ పని దినాలు పెంచాం కదా అంటున్నారు. గత పన్నెండేళ్ళలో కనీసం వంద రోజుల పనే దిక్కులేదు. అటువంటిది ఇవాళ బీజేపీ ప్రభుత్వం వచ్చినాక వంద రోజుల పనే దిక్కులేదు. అటువంటి నూట ఇరవై ఐదు రోజులు పెంచుతామంటే ఎట్లా నమ్ముతాం? అంటే తల్లికి మన అన్నం పెట్టినోడు పిన్న తల్లికి బంగారు గాజులు చేయించినట్టు అట్లా ఉన్నది. అంటే మీరు నిజంగానే ఆ పథకంలో వంద రోజుల పని కనుక సరిగ్గా ఇప్పించగలిగితే సమస్య ఉండకపోయేది కదా. ఇప్పటికి కూడా ఉపాధి హామీ పథకంలో చాలా కూలీల రేటు కూడా చాలా తక్కువ ఉన్నాయి. రెండు వందల నలభై మూడు రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు చేశారు. ఎక్కడైనా గ్రామీణ ప్రాంతంలో రెండు వందల యాభై రూపాయలకు మగ కూలి కానీ ఆడ కూలి కానీ వస్తుందా? అక్కడ ఆడ మగ సమానమే, కూలీలో వ్యత్యాసం లేదు, డబ్బులు ఆడైనా మగ అయినా సేమ్. కానీ ఇవాళ ఉపాధి పథకంలో రెండు వందల యాభై రూపాయలతో ఏమొస్తుంది? రెండు వందల యాభై రూపాయలు కూలీ దొరుకుతుంది అంటే మహిళా కూలీ అంటే వివక్ష కొనసాగుతున్న సమాజంలో మహిళా కూలీ ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు లేకుండా ఎవరు వస్తలేరు. ఇది గ్రామీణ ప్రాంతాలు చెప్తున్నాను. అట్లానే వెయ్యి రూపాయలు లేకుండా మగ కూలీ దొరకడం లేదు. ఇది గ్రామీణ ప్రాంతాలే, పథకం అనేది గ్రామీణ ప్రాంతందే కనుక ఆనాడు ఎన్నో పనులు జరిగినాయి ఇవాళ. అట్లాగే ఆ ఉపాధి హామీ పథకంలో మొట్టమొదటి సూచన ఏంటంటే, మీకు మొట్టమొదటి ఏంటంటే మంచి అంశం ఏంటంటే ఆస్తుల అంటే ఆస్తుల ఏర్పాటు, అంటే అసెట్ క్రియేషన్ అంటాం. అంటే ఏదైనా చెరువు కట్ట బాగా చేయడం, లేకుంటే చెరువులో మట్టి ఎత్తిపోయడం, మన ఎరువుగా వాడుకునే పొలం రైతుల పొలాలు తీసుకెళ్ళడం, ఇట్లా చాలా అద్భుతమైన పథకాలు అందులో ఉన్నాయి. అవన్నీ కూడా మన వాళ్ళు టూత్ పాలిష్ పని అని, మట్టి పని అని, ఆఖరికి ఈ ఈ మట్టి తీసి అటు గుంతలు దవ్వే పథకం అని మా ప్రధానమంత్రి స్వయంగా మోడీ గారే రాగానే విమర్శించిన వాళ్ళు. అందుకని ఈ గుంతల పథకాన్ని రద్దు చేశారా, గుంతల పథకాన్ని కన్నాలు పొడిచారా అనే మాట కూడా వస్తుంది. రోజుగా మనం ఏదైతే ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది కొత్తది కూడా కాదు, గ్యారంటీ వచ్చింది అప్పటి నుంచి. అంతకుముందు ఎన్ఆర్ఈపి, ఆర్ఎల్ఈజీపీ, అంతకుముందు ఆ తర్వాత గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా గ్రామ పంచాయతీ ద్వారా జవహర్ రోజ్గార్ యోజన ఇవన్నీ పెట్టారు కదా. వీటన్నిటి కొనసాగింపుగానే రెండు వేల ఐదులో గ్రామీణ భారతాన్ని ఆర్థిక స్థితిగతుల నుంచి బాగు చేయడానికి, ఆర్థికంగా పరిపుష్టం చేయడానికి గ్రామీణ మన మహాత్మా గాంధీ నరేగా నేషనల్ మన రోజ్గార్ యోజన పథకం ఏదైతుందో ఆ యాక్ట్ ఉందో యాక్ట్ని ప్రవేశపెట్టారు. అది అద్భుతంగా మొదటి పదేళ్ళు బాగా నడిచింది అంటున్నాను. ఎప్పుడైతే రెండు వేల పదిహేను తర్వాత పద్నాలుగు తర్వాత మోడీ గారు ప్రభుత్వం వచ్చినాక మెల్లమెల్ల మెల్లమెల్ల నీరు నీరు గారుస్తూ చివరికి వాళ్ళ పథకాన్ని పూర్తిగా ఎత్తేసే పని చేస్తున్నారు నా విమర్శ. ఎందుకంటే అరవై నలభైలో రాష్ట్ర ప్రభుత్వం నలభై పర్సెంట్ ఇవ్వదు, వాళ్ళు అరవై వాళ్ళు ఇవ్వరు, అంటే వంద శాతం పని కాదు. నూట ఐదు రోజులు పెంచినాం అంటున్నారు, కానీ నూట ఇరవై ఐదు రోజుల్లో వాళ్ళు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు యాభై రోజులు రాష్ట్ర ప్రభుత్వం భరించాలి, డెబ్బై ఐదు రోజులు మేము భరిస్తామంటున్నారు. అంటే ఏంది, వంద నుంచి డెబ్బై ఐదు రోజులు తగ్గించినట్టే కదా వాళ్ళైతే. అందుకని రెండోది ఏంటంటే ఇవాళ ఒక ఆరోగ్యకరమైన చర్చ జరిగింది, ఒక మంచి ప్రతిపాదన చేశారు, పేరు మహాత్మా గాంధీ కొనసాగించాలని, అట్లానే పూర్తిగా వంద శాతం వంద శాతం కేంద్ర ప్రభుత్వం భరించాలని, నూట ఇరవై ఐదు రోజులు పెంచిన దాన్ని ఎవరు అభ్యంతర పెట్టారు, నూట ఇరవై ఐదు రోజులు పెంచడానికి పెంచిన దానికి అనుగుణంగానే మరి గ్రామీణ ఉపాధి కల్పించాలని కోరుతూ పాత చట్టాన్ని కొనసాగించాలని కోరారు. అక్కడ ఎట్లాగో చట్టం అయిపోయింది, బుల్డోజ్ చేసుకుంటూ పోతారు కనుక కనీసం దీన్ని నిరసన వ్యక్తం చేయడం కన్నా ఈ చట్ట సవరణ చేయొద్దని అసెంబ్లీ తీర్మానాన్ని నేను ఆహ్వానిస్తున్నాను. రేవంత్ రెడ్డి గారి ప్రయత్నాన్ని అభినందిస్తున్నాను. అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికైనా మొత్తం దేశవ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తున్న క్రమంలో తమను మమ అనిపించుకోవడానికి ఇవాళ దేశవ్యాప్త చట్టం కదా కనుక ఎక్కువ యాభై శాతం రాష్ట్రాలు దాన్ని అంగీకరించాలి. అంటే యాభై శాతం పైగా రాష్ట్రాలు. ఎప్పుడైనా ఒక చట్టాన్ని దేశవ్యాప్తంగా అమలేటట్టు చేయాలంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్, అంటే ఉదాహరణకు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అనుకో పదిహేను రాష్ట్రాలు ఆమోదించాలి ఆ చట్టాన్ని. అది అది జవహర్ మన అంతకుముందు పంచాయతీరాజ్ చట్టం డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ అయినా సరే, ఇప్పుడు ఇవాళ ఉపాధి హామీ చట్టం అయినా సరే, అందుకు అనుగుణంగానే రేపు ఢిల్లీలో జనవరి మూడు నాడు ఈ పథకాన్ని మన గురించి చట్ట సవరణ చేయడానికి, చేసిన దాన్ని అంగీకరించడానికి తమ ఎన్డీఏ కూటమిలోని మన మన ప్రభుత్వాల ప్రతినిధులను రేపు ముఖ్యమంత్రుల సమావేశం జరుగుతున్నది. అందులో చంద్రబాబు నాయుడు గారు పోయేటట్టున్నాడు. ముఖ్యంగా బీజేపీ రాష్ట్ర పాలిత ప్రాంతాలు సరిపోతాయి కూడా, పదిహేను ప్లస్సే ఉన్నాయి. అట్లాగే ఏడు కేంద్ర పాలిత ప్రాంతాలు ఉన్నాయి, అందులో నాలుగు తీసుకున్న అంత ఇరవై లోపు అయితే చాలు. ఇరవై కేంద్ర రాష్ట్ర మన రాష్ట్ర మన రాష్ట్రాలు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు, రాష్ట్రాల ప్రభుత్వాలు, దాంతోపాటు కేంద్ర పాలిత ప్రాంతాలు మరొక మూడు నాలుగు మంది ఆమోదిస్తే అయిపోతుంది. అంటే ఇరవై లోపే పంతొమ్మిది అయితే సరిపోతుంది సంఖ్య. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ ఈ పథకం సవరణ ఏదైతుందో చట్టపరంగా చెల్లేటట్టు చేసుకుంటున్నారు వాళ్ళు. కానీ ఈ దుర్మార్గాలను సవరించేస్తే బాగుంటుంది అనిపించింది. అట్లాగే పేరు కూడా మహాత్మా గాంధీ కొనసాగించాలని కోరదాం. సరే, వాళ్ళు వినకపోయినా సరే సూచన అయితే మంచి వినదగిన ఎవరు చెప్పినట్టు సూచన ఇవ్వాలి కదా, అదే చెప్తున్నాను. మొత్తం మీద అసెంబ్లీ సాక్షిగా ఇవాళ తీర్మానం చేసిండ్రు, అది మంచిది అంటున్నాను. ఉపాధి హామీ పథకం స్ఫూర్తి జడకుండా రోజ్గార్ యోజన పథకాన్ని పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో మరింత సమర్థవంతంగా అమలు చేయాలని కోరుకుందాం.